ఒక్కొక్క దేవత ఉంది, అందరికీ కూడా గోవుల్లో స్థానం లభించింది, కానీ నాకు అక్కడ స్థానం లేదే అని చెప్పి అమ్మవారు ఆలోచించి తాను కూడా గోవు గోవులో ఒక స్థానాన్ని పొందాలి అని చెప్పి అక్కడికి వస్తుంది. ఒక గోవులు గోవులన్నీ ఉన్నటువంటి చోటుకు వస్తుంది అమ్మవారు. అక్కడికి వచ్చినప్పుడు అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి రూపాన్ని చూసి గోవులకు చాలా ఆశ్చర్యంగా ఆ గోవులన్నీ కూడా కన్నార్పకుండా అట్లాగే అమ్మవారిని చూస్తూ ఉంటాయి. ఎవరో కొత్తగా ఎవరో వచ్చింది, ఒక ఆవిడ వచ్చింది, ఎవరి ఈవిడ ఇంత అద్భుతంగా ఆ రూపాన్ని చూస్తేనే ఎంతో జగన్మోహకంగా ఉంది, అటువంటి ఆవిడ స్త్రీ ఇక్కడికి వచ్చిందే, ఎవరి ఈవిడ అని చెప్పి గోవులన్నీ కూడా అలా కన్నార్పకుండా చూస్తూ ఉంటాయి. చూసి కాసేపు అయిన తర్వాత ఒక గోవు అడుగుతుంది, అమ్మ నువ్వెవరు, ఏమిటి, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏమిటి అని అడుగుతుంది. అడిగినప్పుడు అప్పుడు లక్ష్మీదేవి చెప్తుంది, నేనెవరిని అని అంటే సమస్త సంపదలకు అధిదేవతని. ఈ లోక ఈ లోకంలో దేవతల నుంచి మనుష్యుల వరకు అందరూ కూడా ఎవరెవరైతే యత్కించిత్తైనా సంపత్తును అనుభవిస్తున్నారో అథవా అఖండమైనటువంటి సంపత్తును అనుగ్రహి అను అనుభవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నా కృప వల్లే ఇవాళ రోజున ఇంత ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు, కాబట్టి వీళ్ళందరికీ ఐశ్వర్యాన్ని ఇచ్చింది నేను అని చెప్పి అమ్మవారు అప్పుడు చెబుతుంది. కాబట్టి సమస్త ఐశ్వర్యానికి నేను అధిదేవతని అని అమ్మవారు చెప్తుంది. ఓహో అలాగా, అయితే మరి ప్రస్తుతం ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏమిటి విషయం, ఇక్కడ ఆగమన నిమిత్తం ఏమిటి అని అడుగుతారు అడుగుతాయి ఆ గోవులు. అప్పుడు అమ్మవారు చెబుతుంది ఏమిటి అని అంటే, మేము విన్నాము, నేను నేను విన్నాను ఇట్లా మీరు మీ శరీరంలో ఒక్కొక్క అంగంలోనూ ఒక్కొక్క దేవతకి మీరు స్థానం ఇచ్చారు, మరి నాకు స్థానం ఇవ్వలేదు కదా, అందుకే నేను కూడా ఒక స్థానాన్ని పొందడానికి ఇక్కడికి వచ్చాను అని అమ్మవారు చెబుతుంది. అప్పుడు ఆ గోవులన్నీ కూడా కాస్త ఆలోచిస్తాయి, వా ఆ వాటిలోనే అవి మాట్లాడుకుంటాయి, కాస్త చర్చించుకుంటాయి కాసేపు, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు వచ్చే ఏదైనా నాకు చోటు ఇవ్వండి అని అడుగుతోంది, ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడ ఇవ్వాలి, ఏం చేయాలి అని చెప్పి అన్నీ కాసేపు మాట్లాడుకుంటాయి. మాట్లాడుకొని కొంతసేపు అయ్యాక చెప్తాయి, ఏమిటి అని అంటే, అమ్మ నీ గురించి మేము విన్నాము, నువ్వు బాగా చంచల స్వభావం కలిగిన దానివి అని చెప్పి మేము విన్నాము, ఒక చోట కుదురుగా ఉండవుట కదా నువ్వు, కాబట్టి నీకు ఇక్కడ స్థానం ఇచ్చాము అని అంటే మరి నువ్వు అక్కడ స్థిరంగా ఉంటావా? చాలా చోట్ల మేము విన్నాము, ఒక చోట ఉండేదానివి కావు, కాసేపు ఉంటావు, కొన్ని రోజులు ఉంటావు, కొంతకాలం ఉంటావు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటావు, కాబట్టి నువ్వు చంచలంగా ఉండేదానివి కదా, కాబట్టి నీకు ఇక్కడ స్థానం ఇస్తే ఎలాగ నువ్వు ఉంటావా? ఇప్పుడు మేము ఎవరెవరికైతే స్థానం ఇచ్చామో వాళ్ళెవరికి చంచల స్వభావం లేదు కాబట్టి వాళ్ళు హాయిగా ఉన్నారు, వాళ్ళందరికీ స్థానాలు ఇచ్చాం, మరి నువ్వు ఒక చోట అలా ఉంటావా అని అడుగుతాయి. అప్పుడు అమ్మవారు ఏముంటుంది అని అంటే, తప్పకుండా వేరే చో చోట్ల ఆ సంగతి అంతా వేరు, కానీ ఇక్కడ మాత్రం నేను స్థిరంగా ఉంటాను అని చెప్పి అమ్మవారు అంటుంది. ఎందుకు అసలు వేరే చోట్ల కూడా వాళ్ళ వాళ్ళ కర్మలకు అనుసారంగా ఎంతకాలం నేను అక్కడ ఉండాలో అంతకాలం ఉంటానంతే. ఆ కర్మంతా అయిపోయింది అని అంటే నేను ఇంకా అక్కడ ఉండడానికి వీలేదు, కర్మ ఉన్నంతకాలం దాని ఫలం, కర్మంతా క్షీణమైపోయింది అని అంటే ఇంకా అక్కడ ఉండడానికి వీల్లేదు కాబట్టి నేను వెళ్ళిపోతాను తప్ప అది నా స్వభావం కాదు, ఆ కర్మలు ఉన్నంత వరకు నేను ఉంటాను. కాబట్టి అందువల్ల ఆ కర్మల వల్ల నాకు ఆ పేరు వచ్చింది తప్ప వాస్తవంగా నేను చంచల స్వభావరాల్ని కాదు, కావాలంటే ఇక్కడ నేను సుఖంగా నాకు ఒక స్థానం ఇస్తే నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది అమ్మవారు. అప్పుడు సరే అలాగే అని చెప్పి మళ్ళీ ఒకసారి గోవులన్నీ కూడా ఒకసారి చర్చించుకుంటాయి. చర్చించుకొని చివరికి ఏం నిర్ణయం చేస్తాయంటే, ప్రస్తుతం ఉన్నటువంటి మా మా అంగాల్లో అన్ని చోట్ల ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవతలకు ఇచ్చేసాం, అందరికీ ఒక్కొక్క దాన్ని ఇచ్చేసాం. కాబట్టి ఇక్కడ ఉండడానికి పెద్ద చోటు సరిగ్గా కనపడట్లేదు, ఏం చేయాలి అని చెప్పి అడుగుతాయి. ఇంకా చివరికి మిగిలింది ఏమిటి అని అంటే గోమయం, ఈ గోమూత్రం, ఈ రెండు మాత్రం మిగిలినాయి. ఇంక అన్ని చోట్ల ఉన్నారు, అన్ని చోట్ల అందరికీ స్థానం ఇచ్చేయడం అయింది అని అంటుంది. అప్పుడు అమ్మవారు అంటుంది, పర్వాలేదు, అక్కడైనా సరే నేను ఉంటాను, గోమయంలోనైనా నేను ఉంటాను, నా యొక్క అంశ అంటే గోమయంలో అమ్మవారు అని అంటే ఏమిటి, అమ్మవారి యొక్క ఆ అంశ అనేది దాంట్లో ఉంటుంది, నేను అక్కడైనా అక్కడే ఆ స్థానాన్ని నాకు ఇచ్చినా చాలు, నేను అక్కడే ఉంటాను అని చెప్పి అమ్మవారు చెబుతుంది. అలా చెప్పి అమ్మవారి యొక్క ఆ అంశం అనేది దాంట్లో ప్రవేశించింది అని ఆ ఒక విషయాన్ని మనం మహాభారతంలో అనుశాసనిక పర్వంలో చూడగలుగుతాం.